Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో అయితే మనం ఇండియా వెదర్ అప్డేట్ అయితే తీసుకొచ్చాము. మరో ఐదు రోజులైతే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. దేశవ్యాప్తంగా కుండపోత వర్షాలు, ఈ కొన్ని రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ అయితే ప్రకటించింది ఇండియా వాతావరణ శాఖ. దేశవ్యాప్తంగా భారీ వర్షాలు దంచుకొడుతున్నాయి. ఋతుపవనాలు పూర్తిగా విస్తరించడంతో అన్ని రాష్ట్రాలకు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. అవి ఏ ఏ రాష్ట్రాలు దాని గురించి తెలుసుకుందాము. అస్సాము, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, ముంబై, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయనేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఢిల్లీతో సహా ఉత్తరాది రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే ముంతేస్తున్నాయి. బీహారు, హిమాలయ, పశ్చిమ బెంగాల్, సిక్కిం, మేఘాలయ రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి భారత వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఆయా రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. పంజాబ్, హర్యానా, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గోవాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తాయని అంచనా అంచనా వేస్తూ ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేసింది ఈ రాష్ట్రాలకు. ఇంకా రానున్న ఐదు రోజుల్లో అయితే తెలుగు రాష్ట్రాలతో సహా దేశవ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అలాగే ఈరోజు రేపు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అయితే అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లో లైట్గా పడుతున్నాయి, తెలంగాణలో అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. రానున్న రెండు మూడు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ప్రస్తుతానికైతే ఇది weather update, all over India weather update. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ప్రజెంట్ మీ ఏరియాలో వర్షాలు ఎలా పడుతున్నాయి అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. Thank you for watching.